అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నియోజకవర్గం ranganayaka sagar రిజర్వాయర్లోకి ఈరోజు కాళేశ్వరం పంప్ హౌజ్ల ద్వారా నీటి విడుదల చేసినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గంలో యాభై వేల ఎకరాల్లో వరి పంట కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద సాగవుతూ ఉంది. అయితే పంట పొట్టకొచ్చే సమయంలో రంగనాయక సాగర్ రిజర్వాయర్లో నీటి లభ్యత తగ్గింది. మరి పైనుంచి ఒక టీఎంసీని పంపు చేసి పంటలు కాపాడాలని మేము ప్రభుత్వాన్ని కోరాం. దానిపైన స్పందించి ఈరోజు అనంతగిరి రిజర్వాయర్ నుంచి ఒక టీఎంసీ నీళ్లను రంగనాయక సాగర్ రిజర్వాయర్లోకి పంపు చేస్తున్నందుకు, మరి మా లేఖపై స్పందించినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక విషయంలో ప్రభుత్వం కళ్ళు తెరవాలి. అంటే గత ప్రభుత్వం చేసిన మంచి పనులను తుడిచిపెట్టాలనో ఆ పనులను పక్కకు పెట్టాలనే ప్రయత్నంతో ప్రజలకు నష్టం చేయొద్దని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఈరోజు ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కింద అటు తుంగతుర్తి కానీ, సూర్యాపేట కానీ, కోదాడ కానీ, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో భాగంగా భూపాలపల్లిలో కానీ చాలా చోట్ల పంటలు ఎండిపోతూ ఉన్నాయి. గతంలో కాళేశ్వరం ద్వారా నీళ్లు విడుదల చేసి ఎస్ఆర్ఎస్పి నీళ్లు తగ్గినా కూడా ఒక్క ఎకరా కూడా ఎండకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు పంటలకు కూడా నీళ్లు ఇచ్చాం. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, తొంభై ఎనిమిది మీ కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్ పైప్ లైను, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తు లిఫ్టు, నూట నలభై ఒక్క టీఎంసీల రిజర్వాయర్ల సామర్థ్యం. ఇదంతా కాళేశ్వరం. వీటన్నిటి సమాహారం కాళేశ్వరం ప్రాజెక్టు. వీటన్నింటిలో పదిహేను రిజర్వాయర్లు బాగున్నాయి, రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్ బాగుంది, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ బాగుంది, పంతొమ్మిది సబ్స్టేషన్లు ఫోర్ హండ్రెడ్ కేవీ బాగున్నాయి, ఇరవై ఒక్క పంపింగ్ హౌజెస్ అన్నీ కూడా బాగున్నాయి, ప్రెషర్ మెయిన్ పై పైప్ లైన్లంతా బాగుంది, మూడు బ్యారేజీల్లో రెండు బ్యారేజీలు ఇంటాక్ట్ ఉన్నాయి. ఆ ఒక్క మేడిగడ్డ బ్యారేజీలో ఏడు బ్లాకులు ఉంటాయి. ఏడు బ్లాకుల్లో ఒక బ్లాకులో ఒక పిల్లరు మాత్రమే కుంగింది.
దీనికి మొత్తం కాళేశ్వరం కొట్టుకపోయిందని, మునిగిపోయిందని గోరంతలు కొండంతలు చేసి దుష్ప్రచారం చేసి బీఆర్ఎస్ మీద బురద జల్లి రాజకీయంగా లబ్ధి పొందినారు. సరే, అధికారంలోకి వచ్చిండ్రు. కనీసం మీకు ఇంకా బీఆర్ఎస్ మీద బురద జల్లాలని ఆ కుంగిన పిల్లర్ను మరమ్మతు చేయకుండా మీ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయింది. ఈ పదిహేను నెలల సమయం సరిపోదా? అన్నీ బాగున్నాయి, రిజర్వాయర్లు, పంప్ హౌజులు, సబ్ స్టేషన్లు, కాలువలు, టనెళ్ళు అన్నీ బాగున్నాయి. ఒక్క బ్లాకులో ఒక పిల్లర్ కుంగింది, దాన్ని మరమ్మతు చేస్తే లక్షల ఎకరాలకు పంటలు కాపాడే అవకాశం ఉంది. ఈరోజు కూడా గోదావరి జలాలు సముద్రం పాలవుతూ ఉన్నాయి. ఈరోజు కూడా నీళ్లు సముద్రంలోకి వెళ్తూ ఉన్నాయి. ఆ నీళ్లను లిఫ్ట్ చేసి కొన్ని లక్షల ఎకరాల్లో పంట కాపాడే అవకాశం ఉంది కదా. అంటే దీన్ని ప్రభుత్వము గుడ్డి వ్యతిరేకతతో, కేసీఆర్ గారి మీద కోపంతోనో, బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతోనో తెలంగాణ రైతులకు అన్యాయం చేయొద్దని నేను కోరుతా ఉన్నా. ఇవాళ కాళేశ్వరంతో ఒక ఎకరా బారలేదని ఆ రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటాడు. ఏంది పారే నీళ్లు కాళేశ్వరం నీళ్లు కావా? పండే పంట కాళేశ్వరం పంట కాదా? అసలు ఈ ప్రాంతంలో మాకు నాలుగు వందలు ఐదు వందల ఫీట్లు వేస్తే కూడా చుక్క నీళ్ళు వచ్చేది కావు, బోర్లలో నీళ్లు ఉండేటివి కావు, బావులన్నీ ఎండిపోయేది. ఈరోజు ఎటు చూసినా లక్షల ఎకరాల్లో పచ్చటి పంటలు పండుతున్నాయి. మల్లన్న సాగర్ కింద, కొండపోచమ్మ సాగర్ కింద, ranganayaka sagar కింద, అనంతగిరి కింద ఈ పండే పంటలు కాళేశ్వరం ఫలితం కాదా? అంటే మీరు కళ్ళుండి కళ్ళు లేని కబోదుల్లాగా, చెవులుండి వినలేని చెవిటి వాళ్ళలాగా మాట్లాడితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఇప్పటికైనా ఇంకా కొన్ని పంట కాలువలు పెండింగ్లో ఉన్నాయి. ఆ పంట కాలువలు తవ్వండి, ఆ కుంగిన ఒక పిల్లర్ను మరమ్మతు చేసి లక్షల ఎకరాలకు పంటలకు నీళ్ళు ఇవ్వండి. ఇవాళ ఒక రైతులతో పాటు మత్స్యకారులకు టన్నుల కొద్ది చేపల ఉత్పత్తి జరుగుతుంది. అందరికీ మేలయ్యేటువంటి ఈ ప్రాజెక్టును ఇవాళ తెలంగాణకు వరప్రదాయనిది. హైదరాబాద్ త్రాగునీరైనా, మూసీలోకి స్వచ్ఛమైన గోదావరి జలాలు ప్రవహించాలన్నా అది దానన్నిటికీ కాళేశ్వరమే మనకు ముఖ్యమైనటువంటిది. అందులో ఇప్పటికైనా పిచ్చి మాటలు మానండి. ఇలా ఇంత మంచిగా ఒక పంపు ఎట్లా పోస్తుంది చూస్తుంటే సముద్రం ఒక నది ప్రవహించినట్టుగా నీళ్లు బయటకు వస్తూ ఉన్నాయి ranganayaka sagar నుంచి. మరి ఇది కాళేశ్వరం కాకపోతే ఏంటి? కాళేశ్వరం కూలిపోయిందని పిచ్చి మాటలు మాట్లాడేటోళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, నిజాలు మాట్లాడండి, లేదంటే చరిత్ర మిమ్మల్ని క్షమించదు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.